అందరికీ జైభీమండి. నా పేరు పుల్లి సురేంద్రబాబు, సమతా సైనిదళు. ఈరోజు ఇక్కడ అంబేద్కర్ దగ్గర మీడియా సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటి మీదకు వచ్చి ఈ అరాచక పాలన మాకొద్దు, ఈ దుర్మార్గ పాలన మాకొద్దు, ఈ అవినీతి పాలన మాకొద్దు అని చెప్పేసి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో తెలి తెలియని పరిస్థితుల్లో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని ఆయన ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలంటే నాకేం అవకాశాలు ఉన్నాయని ఎత్తుక్కుంటూ ఆ పార్టీ నాయకులకి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ శవం దొరికినా, ఎక్కడ విగ్రహం దొరికినా దాని మీద రాజకీయం చేయండి అని చెప్పేసి ఆయన సోషల్ మీడియాకి, ఆయన వెనకున్న కొన్ని దళిత సంఘాలకి, కొన్ని కులాలకి అప్పచెప్పి ఈ రాష్ట్రంలో కుల రాజకీయము, విగ్రహ రాజకీయం, శవ రాజకీయం చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ విగ్రహం దగ్గర మరి పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పది నెలల నుంచి జీతాలు రావట్లేదని చెప్తున్నారు. దానికి కారణం ఏమిటి? ఈ అవక ఈ అంశాన్ని ఎవరూ చెప్పుకోకుండా, వాళ్ళు జరుగుతున్న నష్టాన్ని ఎవరూ చెప్పుకోకుండా ఇప్పుడు ప్రభుత్వం ఇవన్నీ చేపిస్తుందని ప్రభుత్వం మీద అబాస్పాలు పోస్తూ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తెచ్చేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కాంట్రాక్టర్ ఎవరిచ్చారంటే జగన్మోహన్ రెడ్డి అనుచరుడు, జగన్మోహన్ రెడ్డి ఏరి కోరిచ్చుకున్న కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టరు ఇప్పుడు వరకు కూడా వీళ్ళకి జీతాలు ఇవ్వకుండా, కేవలం పారిశుద్ధ్య కార్మికులు జీతాలు ఇవ్వకోకుండా, వాళ్ళ జీతాలు ఇవ్వకపోతే ఇక్కడ క్లీన్ చేయకుండా ఉంటారు, ఇక్కడ మురికి వాసన వస్తుంది, ఇక్కడ చెత్త ఉంటుంది, వచ్చి చూసే అంబేద్కరిస్టులు కానీ, దళిత సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ దీన్ని ప్రభుత్వమే చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం మీదకు తీసుకొచ్చి దీన్ని అలజడి సృష్టించి రా రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ చేస్తుంది. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏ కాంట్రాక్టర్ అయినా సరే ఒక నెల రెండు నెలలు లేట్ అయినా కానీ ఆ ప్రభుత్వానికి పేమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళని చూసుకొని శుభ్రం చేయాల్సిన బాధ్యత అతని మీద ఉంది. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి ఏదైతే పథకంలో ప్రకారం కూడా పాల్గొని ఆయన ఇక్కడ దీన్ని మొత్తాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని ప్రభుత్వం వెంటనే ఆ కాంట్రాక్టర్ని రద్దు చేయించి ఇక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులకి అందరికి కూడా జీతాలు ఇప్పించి మళ్ళీ తిరిగి ఇక్కడ ఎప్పుడూ లేని విధంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ అంబేద్కరిస్టులు ఎవరైతే వస్తారో, ప్రజా సంఘాలు ఎవరైతే వస్తారో ప్రజలందరికీ కూడా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఆయనకు ద్వేషం, విద్వేషము. ఎందుకనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే మరి ఎందుకు పడదు ఆయనకి, ఎందుకు ఆయన మీద అంత కోపం ఎవరికి అంతుపట్టదు. ఎందుకనంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద విదేశీ విద్య అని ఏది ఉందో ఆయన పేరును కూడా, ప్రపంచ మేధావి పేరును కూడా తీసేసి జగనన్న విదేశాన్ని పెట్టుకున్న అత్యంత అంబేద్కర్ వ్యతిరేక ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అలాగే ఆయన ఎమ్మెల్యే రావులపాలెంలో ఆయన రెస్టారెంట్ నడుపుతుంటే అక్కడ పేపర్ ప్లేట్ల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో ఏదైతే ఉందో దాని మీద టిఫిన్ దీన్ని చెత్త కుప్పలు వేస్తుంటే ఇది తప్పు అని చెప్పేసి అక్కడ ప్రశ్నించడానికి వెళ్ళిన పద్దెనిమిది మంది దళిత యువకుల మీద దేశద్రోహం లాంటి కేసులు పెట్టించి రాజమండ్రి జైలు సెంట్రల్ జైలు పంపించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అనేక సందర్భాల్లో బాబాసాహెబ్ పేరు కానీ విగ్రహం కానీ కనపడితే చాలు ఆయన దాని మీద రాజకీయం చేయటం, దాని మీద ద్వేషంతో రగిలిపోవటం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా పది రోజుల ముందు కూడా శ్రీకాళహస్తిలో తన పార్టీ అభ్యర్థి, తన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయన చేత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టించి వేరే కులం వాళ్ళు తగలబెట్టారని చెప్పేసి దళితులందరినీ రెచ్చగొట్టి మీకు ఇక్కడ రక్షణ లేదు, మీ బాబాసాహెబ్ రక్షణ లేదని చెప్పేసి అక్కడ కుల రాజకీయం చేయాలని చెప్పేసి విగ్రహ రాజకీయాలు చెప్పే చేయాలని చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మేము ఎవరూ ఆలోచించకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారు బాబాసాహెబ్ మీద ప్రేమతో, ఆయన ఆశయాలంటే ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు మరి బాబాసాహెబ్కి ఇష్టమైనటువంటి బౌద్ధ మతం ఏదైతే ఉందో దానికి నిలయమైన అమరావతిని రాజధానిగా ఎంచుకోవటం, ఆ అమరావతిలో బాబాసాహెబ్ విగ్రహాన్ని నెలకొల్పి వంద ఎకరాల పార్క్ ఏర్పాటు చేయాలనే ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఒక పక్కన బుద్ధుడి విగ్రహం, ఒక పక్కన బాబాసాహెబ్ విగ్రహం, ఒక పక్కన సెక్రటేరియట్, ఒక పక్కన సచివాలయము, ఒక పక్కన హైకోర్టు, ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసి అక్కడ ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ని గొప్పగా చూపించాలని చంద్రబాబు ఈరోజు జగన్మోహన్ రెడ్డి దాన్ని అంతని ధ్వంసం చేసి ఈరోజు శవ రాజకీయాలు, విగ్రహ రాజకీయాలు చేస్తూ ఈ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చుపెట్టి రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ నిజాల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పేసి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డికి ఇదే విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.